రామాయణం మనలో ప్రతి ఒక్కరం కూడా రామాయణం ఏదో ఒక సందర్భంలో, అంటే కథల రూపంలో అయినా ఇతిహాసాల రూపంలోనే వినే ఉంటాం. రామాయణం మన కథల రూపంలో ఎంత విన్నా కూడా వాల్మీకి రాసిన రామాయణంలోని చదివినంత క్లుప్తంగా మనకి ఈ రామాయణం తెలియదు. అయితే వాల్మీకి రాసిన రామాయణం చదివిన వారికి రాముడి పుట్టుక నుంచి రాముడి వరకు, పట్టాభిషేకం వరకు, వనవాసం నుంచి కూడా ఎంతో క్లుప్తంగా తెలుస్తుంది. అయితే ఇందులోని మన అందరికీ తెలియని విషయం ఏదైనా ఉందంటే రాముడు ఎప్పుడు మరణించి ఉంటాడు అనే విషయాన్ని ఎవరికి కూడా తెలియదని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది వాల్మీకి రామాయణంలో కూడా ఎక్కడా కూడా దీనికోసం స్పందించలేదట. అందుకోసమని మనకు తెలియకపో ఉండవచ్చు. అయితే ఈ విధంగా పద్మపురాణంలోని రాముని యొక్క మరణం కోసం స్పష్టంగా చెప్పబడింది. రాముడు దేవుడు కదా, దేవుడికి మరణం ఎలా ఉంటుంది అనే విషయం కూడా మనందరికీ సందేహం రావచ్చు. జీవిత సత్యం ఏమిటంటే భూమి మీద పుట్టిన ప్రతి జీవికి మరణం తథ్యం. పుట్టిన జీవి ఎప్పటికైనా గిట్టక తప్పదు. మరణం అనేది ఒక నిజం. ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ఎదుర్కోవలసిన మరణం చెప్పవచ్చు. చాలామందికి రాముడు ఎలా చనిపోయాడో అని తెలుసుకోవాలని ఉంటుంది. మరణం అనేది విష్ణు యొక్క అవతారంలోనూ ఉపయోగించే పదం కాదు. అన్ని అవతారాలు ధర్మాన్ని పునరుద్ధరించడానికి కల్పిస్తాయి మరియు వారు వైకుంఠానికి తిరిగి వస్తారు. భగవాన్ శ్రీరాముడు అనే సంవత్సరాలు పరిపాలించాడు అని మరియు తన ప్రజల ప్రయోజనం కోసం అనేక యజ్ఞాలు చేశాడట. అతను పరిపాలించిన పెద్ద సామ్రాజ్యంలోని అతని కుమారులు మరియు అతని సోదరులు కుమారులు రాజులుగా చేశారు. ఈ కాలంలో సీతాదేవి కూడా భూదేవి అంటే భూమాత చేత తిరిగి తీసుకోబడినప్పుడు భూమి నుండి అదృశ్యమయ్యిందట. ఒకరోజు ఒక ముసలి సాధువు శ్రీరాముడి వద్దకు వచ్చి, అంటే శ్రీరాముడి వద్దకు వచ్చింది ఎవరు అంటే అది ధర్మరాజు అని చెప్పవచ్చు. అంటే మానవ రూపం మాట్లాడాలని అడుగుతాడట. ఆ ఏకాంత సమయాన్ని ఎవరు కూడా భంగం చేయకూడదని మాట తీసుకుంటాడట రాముడి దగ్గర. అయితే శ్రీరాముడు లక్ష్మణుని గది తలుపుల దగ్గర కాపలాగా ఉండమని ఆదేశిస్తాడట. మరియు ఆ సంభాషణ సమయంలో ఎవరైనా గదిలోకి ప్రవేశిస్తే అతనికి మరణశిక్ష విధించమని చెప్తాడట. అయితే పాత సాధువు పోవచ్చు లేదా సమయం లేదా యమధర్మరాజు అని చెప్తూ ఉంటారు. శ్రీరాముడు భూమిపై కనిపించడం యొక్క లక్షణాలను పూర్తయ్యాయని మరియు అతను వైకుంఠానికి తిరిగి రావటానికి సమయం ఆసన్నమయ్యిందని శ్రీరాముడికి గుర్తు చేయడం కోసం కనిపిస్తాడు. ఈ సంభాషణ జరుగుతుండగా ఎప్పుడూ వేడిగా ఉండే దుర్వాసముని గది బయట కనిపించి శ్రీరాముడికి వెంట కావాలని కోరుతాడట. అయితే ఇప్పుడు వీలు లేదని లక్ష్మణుడు చెప్పగా దానికి శ్రీరాముడు దర్శనం కావాలంటే కొంతసేపు వేచి ఉండాలని లక్ష్మణుడు కోరుతాడట. దానికి దుర్వాస మహామునికి కోపం వచ్చి దుర్వాస మహాముని శపించడానికి ప్రయత్నం చేస్తాడట. లక్ష్మణుడికి ఇప్పుడు చావు లేదా శాపం అనే రెండు ఎంపికలు మిగిలాయి. అయితే ఈ ప్రత్యేకమైన పరిస్థితి తాను భూమి నుండి అదృశ్యమవ్వడానికి సమయం యొక్క నాటకం అని వెంటనే లక్ష్మణుడు గ్రహించాడట. అతను కాల సమయం నాటకానికి వెంటనే అంగీకరిస్తాడట. తర్వాత స సరయూ నదిలోకి నడిచి తన అనంత శేషు రూపాన్ని ధరించి లక్ష్మణు మరణం గురించి తెలుసుకున్న శ్రీరాముడు తన అవతారాన్ని ముగిసే సమయం వచ్చిందని నిర్ణయించుకున్నాడట. ఆ తర్వాత తన బాధ్యతను తన కుమారులకు అప్పగించి అందరికీ వీడుకోళ్ళు పలికాడట. ఆ తర్వాత సరయూ నదిలోని లోతుగా నడిచి అదృశ్యమయ్యాడట. వెంటనే ఆ అదే ప్రదేశంలోని శ్రీహరి విష్ణువు అవతారము ఆదిశేషునిపై దర్శనమిచ్చాడట. భక్తులను అనుగ్రహించాడట. ఈ విధంగా శ్రీరాముడు అవతారం చాలించాడని, అంటే మరణం చేయించాడని చెప్తుంటారు. ఈ విధంగా శ్రీరాముడు యొక్క మరణం జరిగిందని పురాణంలోని స్పష్టంగా వివరింపబడింది. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. For watching.